నమస్తే, welcome to dot news. నేను అనుష. ఉత్తరాంధ్ర వెలమలకు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు రాయలసీమ నుండి వెలమ నేతను తెచ్చి తమ నెత్తిపై పెట్టారని అనకాపల్లి జిల్లా Tdp నేతలు మండిపడుతున్నారు. పార్టీ కోసం దశాబ్దాల తరబడి కష్టపడి పనిచేసిన మాజీ మంత్రికి మొండి చేయి చూపించి ఆర్థిక అక్రమాల్లో కేసులు నమోదైన వలస నేతకు పట్టం కట్టడం ఏంటని వారు నిప్పులు చెరుగుతున్నారు. పరాయి వెలమను ఓడించి తీరుతామని వారు శపథం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో కీలక పదవి అనుభవించారు. ఒకప్పటి పరవాడ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి బాబు ప్రభుత్వంలో మున్సిపల్ వ్యవహారాల మంత్రిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో పరవాడ నియోజకవర్గం నుంచి గెలిచిన బండారు సత్యనారాయణమూర్తి రెండు వేల పద్నాలుగులో పెందుర్తి నియోజకవర్గం నుంచి గెలిచారు. ఈసారి కూడా పెందుర్తి నుండి పోటీ చేయాలని భావించారు. తనకే టికెట్ వస్తుందని నమ్మారు. ప్రచారానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ఈ సీటును జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్కు కేటాయించడంతో బండారు కుతకుతలాడిపోతున్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్లకు గతంలో చాలాసార్లు పెందుర్తి సీటు కోసం బండారు చెప్పుకొని ఉన్నారు. అప్పుడు తండ్రి కొడుకులిద్దరూ బండారుకు భరోసా ఇచ్చారు. కానీ పొత్తులో భాగంగా ఈ సీటును జనసేనకు కేటాయించారు. దీంతో బండారు అనుచరులు నిప్పులు చెరుగుతున్నారు. జనసేనకు కేటాయించడంపై పార్టీ వర్గాలు ఆగ్రహంగా ఉన్నాయి. Tdp కి కంచుకోట లాంటి పెందుర్తి సీటును జనసేనకు ఎలా కేటాయిస్తారని వారు నిలదీస్తున్నారు. అయితే చంద్రబాబు మాత్రం పునరాలోచన చేయడం లేదు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు విశాఖ వచ్చినప్పుడు బండారు వెళ్లి బాబును కలిశారు. పెందుర్తి సీటు తనకే ఇవ్వాలని, జనసేనకు ఇస్తే ఓడిపోతుందని వివరించారు. దాంతో చంద్రబాబు నాయుడు బండారుపై విరుచుకుపడ్డారట. కూటమి అభ్యర్థి తరపున ప్రచారం చేయకపోవడంపై సీరియస్ అయ్యారు చంద్రబాబు. ఎంత చెప్పినా వినకపోగా చంద్రబాబు తనని అవమానించేట్లు మాట్లాడటంతో బండారు చేసేది లేక ఓ దండం పెట్టి వెళ్లిపోయారు. వెలమ సామాజిక వర్గానికి చెందిన బండారు కొద్ది రోజుల క్రితమే తన సీటు జనసేనకు కేటాయించడంతో యాక్టివ్ పాలిటిక్స్ కు గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించారు. తాజాగా చంద్రబాబు అవమానించడంతో ఈ ఎన్నికల్లో తన సత్తా చాటాలని డిసైడ్ అయ్యారు బండారు. అనకాపల్లి లోక్సభ స్థానాన్ని బీజేపీకి కేటాయించిన చంద్రబాబు అక్కడ తన శిష్యుడు సీఎం రమేష్ కు టికెట్ ఇప్పించుకున్నారు. రమేష్ కూడా వెలమ సామాజిక వర్గానికి చెందిన నాయకుడే కావడం విశేషం. అనకాపల్లి లోక్సభ స్థానంలో బండారు సత్యనారాయణకు చెప్పుకోదగ్గ బంధుమిత్ర సపరివార ఘనాలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎం రమేష్ను ఓడించడమే ఎజెండాగా బండారు వర్గం పనిచేయడానికి డిసైడ్ అయిందని ప్రచారం జరుగుతోంది. అనకాపల్లి సీటు బీజేపీకి రాసిచ్చిన చంద్రబాబు అక్కడ బీజేపీని గెలిపించే బాధ్యత తనదేనని బీజేపీ నేతలకు భరోసా ఇచ్చారట.
అయితే క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే అనకాపల్లిలో కూటమి అభ్యర్థులకు డిపాజిట్ వస్తే అదే ఎక్కువ అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇప్పుడు బండారు సత్యనారాయణమూర్తి వంటి రెబల్ కూడా ఎదురు తిరగడంతో సీఎం రమేష్ కు మరింత గడ్డు పరిస్థితి తప్పదంటున్నారు. బండారును బుజ్జగించడానికి చంద్రబాబు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో సీఎం రమేష్లో టెన్షన్ రెట్టింపైందంటున్నారు స్థానిక Tdp నేతలు. జిల్లాకు చెందిన వెలమ నాయకుడు బండారుకు వెన్నుపోటు పొడిచి రాయలసీమ నుంచి దిగుమతి చేసుకున్న వెలమ నాయకుడు సీఎం రమేష్ కు తాము మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదంటున్నారు స్థానిక వెలమలు. నమ్మిన వారిని నట్టేట ముంచడం చంద్రబాబుకు కొత్త కాదంటున్నారు బండారు వర్గీయులు. తమ నాయకుడికి జరిగిన అన్యాయానికి ఇంతకు ఇంత ప్రతీకారం తీర్చుకుంటామని వారు హెచ్చరిస్తున్నారు.
Please subscribe Dot News.